Hi friends, welcome to my channel. ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ చేసిన ఏకలింగానికి ఊహించని షాక్ ఇచ్చిన అవని, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్ అయితే అందరినీ తీసుకొని తన ఊరికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి ఏకలింగం అయితే వస్తాడు. ఎలా ఉన్నారు సార్, బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నాం ఏకలింగం, నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని రాజేంద్ర ప్రసాద్ కూడా అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానండి అని ఏకలింగం ఇంత సడన్గా ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఊరికి ఎందుకు వచ్చారు, ఏ మీద ఏదైనా పనుందా అని ఏకలింగం అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఎవరు మావయ్య అయినా అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడున్న మన ఆస్తులన్నీ కూడా ఏకలింగమే చూసుకుంటాడమ్మా. ఏం లేదు ఏకలింగం, ఇక్కడున్న ఆస్తులు అన్నీ కూడా చూసుకుందామని వచ్చాము. ఇప్పటి వరకు ఆ బాధ్యత నీదే కదా, ఆస్తు తాలూకు లెక్కలు చే తీసుకొస్తే చూస్తాను అని రాజేంద్ర ప్రసాద్ అనగానే ఒక్కసారి ఏకలింగం ముఖంలో మార్పు అయితే వస్తుంది. అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది అవని. కానీ పక్కనే ఉన్న పల్లవి అయితే వీడేంటి ఆస్తి కోసం అనగానే ముఖం మార్చేసుకొని అలా ఆశ్చర్యంగా షాక్ అయిపోయినట్టు ముఖం పెడుతున్నాడు, కొంపతీసి వీడు ఆస్తిని కొట్టేయాలని చూశాడేమో అని పల్లవికి ఏకలింగంపై అనుమానమైతే వచ్చేస్తుంది. తరువాత ఇక భోజనం తీసుకొచ్చేసరికి ఏకలింగం అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ని అడుగుతూ ఉంటారు శ్రేయ పల్లవి ఇద్దరు కూడా, అసలు ఇక్కడికి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు, ఏ పని మీద తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, ఇక్కడికి మిమ్మల్ని ఒక పని మీదే తీసుకువచ్చాను. అసలు నేను ఎలా కష్టపడ్డానో ఏంటో అన్నీ మీకు కూడా తెలియాలి, ఇంత ఆస్తి ఎలా సంపాదించానో కూడా మీకు తెలియాలి. అదేవిధంగా ఆస్తి గురించి వస్తే ఆస్తిలో కొంచెం భాగాన్ని నేను ఆరాధ్య పేరు మీద రాశాను. అలాగే మిగిలిన ఆస్తిని మీ పేరు మీద రాయను, మీకు పుట్టబోయే బిడ్డ పేరు మీద రాస్తాను. శ్రేయ అలాగే పల్లవి, మీ ఇద్దరిలో ఎవరైతే ముందుగా బిడ్డని కంటారో వాళ్ళకి ఆస్తిలో భాగంని వాళ్ళ పేరు మీదే రాస్తాను. పిల్లలు పుట్టే వరకు ఈ ఆస్తి మా పేరు మీద ఉంటుంది తప్ప మీ పేరుకి రాదు. ఎవరైతే పిల్లల్ని కంటారో వాళ్ళకి ముందు ఆస్తిని రాస్తాను అని రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ ఇస్తాడు. అది విని శ్రేయ పల్లవి ఇద్దరు అలా ఉండిపోతారు. ఇక పల్లవి అయితే ఆస్తి నాకే దక్కాలి, అమ్మమ్మ చెప్పింది నిజమే, అందుకే నన్ను ముందు బిడ్డని కనమంది. ఇప్పుడు నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి బిడ్డని కని శ్రేయ కన్నా ముందే నాకు కొడుకో కూతురు పేరు మీద ఆస్తి రాయించుకుంటాను అని పల్లవి అనుకుంటూ ఉండగా శ్రేయ కూడా పల్లవిలాగే ఇక ఊహించుకుంటూ ఉంటుంది. తరువాత ఇంటికి వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఏకలింగం. కోపంతో రగిలిపోతున్న ఏకలింగాన్ని చూసిన పక్కనే ఉండే గుమస్తా, ఏంటి బాబు ఏంటి అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఓ కాక మీద ఉన్నారు అని అడుగుతూ ఉంటే, రే ఆ రాజేంద్ర ప్రసాద్ అక్కడే సిటీలో బిజినెస్ చూసుకుంటూ ఉంటాడులే, ఇక్కడికి ఎందుకు వస్తాడు, లెక్కలు ఎందుకు అడుగుతాడులే అనుకున్నాను రా, కానీ చెప్పా పెట్టకుండా కుటుంబంతో సహా దిగిపోయి మళ్ళీ ఇప్పుడు ఆస్తి గురించి వివరాలు అడుగుతున్నాడు. ఎవరో మోసం చేసి ఆస్తి లాక్కున్నారని, ఇక ఆస్తి మొత్తం నాకే అని నేను ఎంతగానో ఆనందపడ్డాను. కానీ కోర్టులో కేసు గెలిచి మళ్ళీ ఆస్తిని వాళ్ళ సొంతమే చేసుకున్నారు. ఇప్పుడు నేను లెక్క లెక్కలు చూపించమంటే ఆ లెక్కల్లో చాలా తేడా ఉంది, కానీ నేను చూపించను. అందుకనే వాళ్ళు వస్తున్నారని తెలిసే ఆ రాజేంద్ర ప్రసాద్ని పొలిమేరులోనే వేసేద్దామనుకున్నాను, కానీ అక్కడ మిస్ అయ్యాడు. ఈసారి అస్సలు కూడా మిస్ అవ్వడు. రాత్రికే వాడికి నేను ముహూర్తం పెట్టాను అని అంటూ ఉంటాడు ఏకలింగం అయితే. అప్పుడే ఇక ఏకలింగం మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ని అయితే కలవడానికి వెళ్తాడు. అలా రాజేంద్ర ప్రసాద్ని కలవడానికి వెళ్ళిన తర్వాత కొన్ని ఆస్తి పత్రాలను అయితే తీసుకువెళ్తాడు. ఆస్తి పత్రాల్ని తీసుకువెళ్ళి, ఇదిగోండి ఇవి మీ ఆస్తులు మొత్తం సంబంధించిన పొలాలు స్థలాలకి సంబంధించిన ఆస్తి పత్రాలు, ఇవి మీ దగ్గర ఉంచండి, రేపొచ్చి నేను లెక్కలు చెప్తాను, ఎందుకంటే రేపు ఇప్పుడు నాకు కాస్త పనుంది, అందుకనే రేపొస్తాను అని అంటూ ఉంటాడు. మొత్తం లెక్కలన్నీ కూడా ఇదిగో ఈ ఫైల్లోనే ఉన్నాయి, కాబట్టి ఈ ఫైల్ని జాగ్రత్తగా ఉంచండి అని అంటూ ఉంటాడు. తరువాత ఇవేమీ ఆస్తి పత్రాలైతే కాదు, లెక్కలకి సంబంధించిన ఫైల్ అనమాట. ఈ ఫైల్లో మొత్తం లెక్కలన్నీ ఉన్నాయి, మళ్ళీ ఇది మిస్ అవుతే మీకు నేను లెక్కలు చెప్పడం కూడా కష్టమే అని అంటూ ఉంటాడు. జాగ్రత్తగా పెట్టుతాంలే ఏకలింగం అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ ఏకలింగం చాలా నమ్మకస్తుడు అని గొప్పగా చెప్తూ ఉంటాడు. ఏకలింగం చాలా వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఈ ఆస్తులు మన ఆస్తుల్ని వాళ్ళే చూసుకుంటున్నారు, వాళ్ళ నాన్న చనిపోయాక కొడుక్కి ఆ బాధ్యత వచ్చింది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక రాత్రి అవుతుంది, అంతా కూడా గాఢ నిద్రలో అయితే ఉంటారు. అప్పుడే ఇంకా ఏకలింగం అయితే తను ఇక ఇద్దరు మనుషుల్ని వేసుకొని అక్కడికైతే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికైతే వస్తారు. అలా రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వచ్చిన తర్వాత అందరూ కూడా నిద్రపోతూ ఉండగా లెక్కలకి సంబంధించిన ఫైల్ ఇస్తాడు కదా, ఆ ఫైలు ఎక్కడుందా అని ఏకలింగం ముసుగు వేసుకువచ్చి ఇక దొంగలాగైతే ఆ ఇంట్లో దూరి ఆ ఫైల్ గురించి వెతుకుతూ ఉంటాడు. ఇక ఆ ఫైల్ మొత్తానికి దేవుడు మందిరంలో ఉంటుంది. దేవుడు మందిరంలో ఉన్న ఆ ఫైల్ని తీసుకొని వచ్చేస్తూ ఉండగా తను ముసుగు వేసుకోవాలనుకున్న క్లాత్ అయితే అక్కడే ఉన్న బిందికి తగిలి ఆ బిందె కింద పడిపోతుంది. బిందె సౌండ్ రావడంతో అందరూ కూడా ఇక బయటికి వస్తూ ఉంటారు. బయటికి వస్తే తను దొరికిపోతానని భయంతో అప్పుడే ఇక పరిగెత్తేస్తూ ఉంటాడు ఏకలింగం. అలా పరిగెత్తేటప్పుడు అవని అయితే చూస్తుంది. హే ఎవరు నువ్వు, ఆగు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా పరిగెత్తేటప్పుడు ఒక చెట్టు కొమ్మ అయితే గుచ్చుకుంటుంది చేతికి. అప్పుడు అదంతా కూడా అవని చూస్తుంది. ఎవరు ఎవరు అది అని వెంట పడతారు కానీ దొరకడు. తరువాత ఇక అవని అయితే దేవుడి మందిరంలో ఆస్తి పత్రాలు లెక్క చూడాల్సిన లెక్కలు ఏవి అది కనిపించడం లేదు ఫైలు అని అంటూ ఉంటుంది అవని. ఎవరో ఈ ఫైల్ కోసమే వచ్చారు అని చెప్తూ ఉంటుంది. అసలు ఇంత అర్ధరాత్రి ఆ ఫైల్ గురించి వాళ్ళకేం అవసరం అని అనుకుంటూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు అని భయపడిపోతూ ఉంటారు. ఆ రోజేమో రాజేంద్ర ప్రసాద్ని చంపడానికి వస్తే ఈ రోజేమో మళ్ళీ ఇంట్లో ఇలా దొంగతనంలు జరుగుతున్నాయి, అసలు దీనికి వాస్తే సరిగ్గా లేదనుకుంటా అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. వాస్తు సరిగ్గానే ఉంది, మన ప్రవర్తనలోనే తేడాగా ఉంటాయి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ అలా అన్న తర్వాత ఇక ఉదయం అవ్వంగానే అదేంటండి అసలు మీ మీదకి దాడి చేసిన దుర్మార్గుడు ఎవడు, నాకు ఇప్పుడే తెలిసింది, తెలిసిన వెంటనే హుటాహుటిగా వచ్చేశాను అని ఏకలింగం నటించేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఎవరో తెలియదండి, మీరు లెక్కలు చూస్తానని మాకు ఇచ్చిన ఫైల్ మొత్తం కూడా తీసుకువెళ్ళిపోయారు అని అంటూ ఉంటే, అయ్యో ఫైల్ తీసుకువెళ్ళిపోయారా, అన్ని లెక్కలు దాంట్లోనే ఉన్నాయి, ఇప్పుడు ఎలా చెప్పను మీకు లెక్కలు అని అంటూ నటించేస్తూ ఉంటాడు ఏకలింగం. పర్వాలేదు ఏకలింగం, నువ్వు మోసం చేసేవాడివి కాదు కదా, నోటి మాటతోనే లెక్క చెప్పేస్తే సరిపోతుంది అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. నిజంగా మీరు చాలా గ్రేట్ సార్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అలా షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు ఏకలింగం చేతికి ఉన్న గాయాన్ని చూస్తుంది అవని. ఇక గాయాన్ని చూసి రాత్రి ఇదే చోట గాయమయ్యింది అంటే ఇతనే ఆ ఫైల్ కొట్టేశాడా, ఆ ఫైల్ కొట్టేసి మావయ్య గారి దగ్గర సానుభూతి పొందుతున్నాడా ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక ఏకలింగం వెళ్ళిపోతూ ఉండగా, ఆగండి, మీ చేతికి ఆ గాయం ఎలా అయ్యింది అని అడుగుతూ ఉంటుంది. అది అది రాత్రి ఏదో గుచ్చుకుందమ్మా అని అంటూ ఉంటాడు ఏకలింగం. ఎందుకు నువ్వు వచ్చి ఫైల్ తీసుకువెళ్ళావు, ఆ ఫైల్లో లెక్కలన్నీ తెలిస్తే నీ గుట్టు బయటపడుతుందనా అని అంటూ అవని అయితే షాకిస్తుంది. నా గుట్టు బయటపడేదేంటి అని అంటూ ఉంటాడు ఏకలింగం. ఎస్, నీ గుట్టు బయటపడుతుందని నువ్వు ఇదంతా చేశావు. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు చేసిన మోసం బయటపడుతుంది. మావయ్య గారి మీద ఎటాకు, రాత్రి చేసిన దొంగతనానికి నీకు ఏదైనా సంబంధం ఉందని తెలియాలి. అప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని అంటూ అవని అయితే ఏకలింగానికి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.